ఈరోజు దొ- దొనకొండ మండలం పెద్దన్నపాలెం గ్రామ సచివాలయంలో ఆ, వర్క్ చేస్తున్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నటువంటి రంగారెడ్డి అనే అతను ఆ, పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నిన్న ఆ, కెనరా బ్యాంక్ నుంచి, దొనకొండ కెనరా బ్యాంక్ నుంచి రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలని ఆ, పెన్షనర్స్కి ఇచ్చే కా- కార్యక్రమంలో ఆ, డ్రా చేయటం జరిగింది. వాళ్ళ ఊరు చందవరం విలేజ్ నుంచి వేకువజామున ఐదు గంటలకు బయలుదేరి మార్గమధ్యంలో వెళ్తూ ఉండగా అతన్ని బాదా బాదాపురం కొండ దిగువన అతని వెనుక వైపు నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చి ఆపి అతని దగ్గర ఉన్నటువంటి ఆ, రెండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయల బ్యాగుని ఆ, బలవంతంగా తీసుకువెళ్ళడం జరిగింది. దాని మీద దొనకొండ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేస్తున్నాము, ఆ, దర్యాప్తు చేస్తున్నాము. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం డాగ్ స్క్వాడ్ కూడా పిలిపించడం జరిగింది. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నాము. ఆ, ముద్దాయిలను అతి త్వరలోనే డిటెక్ట్ చేస్తాము, కేసును కూడా డిటెక్ట్ చేస్తాం.